Hi friends, welcome to my channel. ఈ బ్లాగ్ చూసే ముందు అందరికి ఒక చిన్న విన్నపం. నా వీడియోని కనుక ఇదివరకు సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక్కడ ఇది శిల్పారామం అండి. హైదరాబాద్లో వెళ్ళాం మేము. ఇక్కడ మొత్తం పల్లెటూరు వాతావరణం ఎలా ఉంటుందో అలా చూపెట్టారండి. ఎందుకంటే ఇప్పటి పిల్లలకు పల్లెటూరు అంటే పల్లెటూరులో ఏముంటాయో కూడా తెలియకుండా సిటీలో పుట్టి సిటీలో పెరుగుతుండ్రు. కనీసం వాళ్ళు తీసుకోవడానికి కూడా ఇష్టపడని రోజులు ఉన్నాయి. వీళ్ళు చేతి బొమ్మలు తయారు చేసేవాళ్ళండి. చెక్కతో చేతి బొమ్మలు తయారు చేస్తున్నారు. ఆ తయారు చేసే విగ్రహాల కన్నా ఇక్కడ తయారు చేయడానికి కూర్చున్న వాళ్ళు మాత్రం జీవకళ ఉట్టిపడేటట్టు నిజంగా మనమే ఉన్నామా అన్నంత ఇదిగా వీళ్ళు బొమ్మలను తయారు చేశారండి. ఇక్కడ వీళ్ళు కుండలు తయారు చేస్తున్నారు. తబలాలు ఉంటాయి చూడండి, తబలాలు మట్టితోని తయారు చేసేవాళ్ళు వెనుకట ఆ తబలాలను తయారు చేస్తున్నారు. అలాగే ఇక్కడ కమ్మరి కుమ్మరి అనేవాళ్ళు అందరూ ఉన్నారండి. అలాగే ఇక్కడ మనకు కర్రతో బుట్టలు తయారు చేస్తారు కదండి మేదరి వాళ్ళు ఇక్కడ బుట్టలు అల్లుతున్నారండి. ఇక్కడ లోపల మనకు ఒక ఆడ మనిషి వంట చేస్తుందో మరి లోపల ఏమో చేస్తుందో అది క్లియర్గా నాకు ఏర్పడలేదు. అలాగే ఇక్కడ మనకు పల్లెటూరులో ఏ విధంగా ఉంటారు, మనకు వంట చేసుకునే విధానం కానీ వాళ్ళు ఇంట్లో ఉంచుకునే వస్తువులు ఏంటో ఇక్కడ మనకు ఇక్కడ చిన్న చిన్న బుట్టలు, ఇక్కడ ఉట్టి, అలాగే ఉట్ట పైన ఒక కుండ, ఈడ కట్టెలు కడుతున్నారు. పిల్లలు ఆడుకోవడానికి బాణాలు, వార్లు, కట్టెల కొత్త కొత్త ఆరాలు అనేటివి వెనుకట పూర్వకాలంలో చేసేవాళ్ళండి. ఇవి ఎడ్లకు కట్టి బుట్టీలు, అలాగే సొరకాయలతో ఇలా బుట్టి పైన పెట్టారు చూడండి, ఆ సొరకాయలు అటు వాటికి తగిలేసారు ఎండిపోయిన సొరకాయలు. అవి తీసి దానిలో వాటర్ పోసుకుంటే చాలా చల్లగా ఉంటుంది ఎండాకాలంలో మాత్రం. ఇక్కడ ఊర్లలో అయితే నేను చూశానండి. ఇప్పుడు ఆ ఊర్లలో అవి కనబడవు. ఈ సిటీలో కూడా కనబడవు, ఊర్లలో కూడా కనబడకుండా అవుతున్నాయండి. అట్లా ఎవరు ఉపయోగించే వాళ్ళు ఎవరు లేరు. ఇక్కడ నులక అంటే మనకు మునుపు పూర్వకాలంలో మంచాలకు ఈ నమార్లు కానీ బెడ్లు కానీ పరుపులు కానీ ఏం లేవు కదండి. ఆ నులక అనేది అల్లేవాళ్ళండి. ఇలా ఇక్కడ తాంబూరాలు తయారు చేస్తున్నారు. ఈ నులక అల్లి నులకలుతున్నాడండి ఇక్కడ. అలాగే ఇక్కడ కుండలు బోర్లేస్తారండి. ఈ కుండలు అంటే ఇప్పుడు గిన్నెల్లో వండుకోవద్దని కొంచెం కొంచెం టెక్నాలజీతోని అవి వేరే రకంగా తయారు చేస్తున్నారండి. ఎడ్లకు కట్టే బుట్లు, అలాగే ఇది సూర్బద్ద అంటారు దీన్ని. దాన్ని మనకు కట్టేటప్పుడు సూర్లోకి వెళ్ళి తీస్తారండి. ఇది చాట. ఈడ కట్టెతో చేసుకున్న వస్తువులు. మన పల్లెటూరులో ఇంట్లో వాతావరణం ఎలా ఉంటుందో ఆ విధంగా. ఇది గంప చాట. ఈ గంప చాట అంటే కూడా తెలియని వాళ్ళు కూడా ఉన్నారండి. అలా ఉట్టి పైకి ఒక ప్లేట్ లాంటిది పెట్టుకొని కూడా అలా పెట్టుకునేవాళ్ళు. ఇది సంక్రాంతి పండుగ. ఇప్పుడు రాను రాను తరానికి పిల్లలకి ఏమవుతుంది, పండగలు అంటే ఏంటియో కూడా తెలియకుండా అవుతుంది. ఇది సంక్రాంతి పండుగ రోజు గంగిరెద్దు, హరిదాసు ఇలా వచ్చి మనకు ఇంటి ముందు వచ్చి అడుక్కునే వాళ్ళు. ఇప్పుడు అలాంటివి పల్లెటూర్లలో మాత్రమే కనబడతాయి. సిటీలో పుట్టి పెరిగిన వాళ్ళకి ఏం తెలియదు. ఇక్కడ మాత్రం సంత అంగడి. ఇక్కడ మామూలుగా కూరగాయల మార్కెట్లో వెళ్తారు కదండి. వెనకట సంత, పూర్వకాలంలో సంత అనేది ఉండేది కదా. సంతలో మనం విలేజ్లలో నుండి తెచ్చుకొని ఒక కాడ అమ్ముకునే వాళ్ళండి. కూరగాయలు కానీ, పండ్లు కానీ, బుట్టలు, అన్ని కూరగాయలు, బుట్టలు. ఇక్కడ మనుషులు కూడా ఎంత బాగున్నారండి. మనుషులు నిజంగా మనమే కూర్చున్నాం అన్నంత ఇదిగా ఉన్నారు. ఇక్కడ కటింగ్ చేసేవాళ్ళు అంటే మంగలి వాళ్ళు, చాకలి వాళ్ళు, చిలక పంచాంగం చెప్పేవాళ్ళు. ఇక్కడ చిలక పంచాంగం చెప్తున్నారండి. అలా బుట్టలు మనం ఇళ్ళల్లో ఏ తయారు చేసుకుంటే అది ఆ రోజు ఆ సంతలో పెట్టుకొని అమ్ముకునేవారు పూర్వకాలంలో. ఇక్కడ మనుషులు కూడా ఏ విధంగా అంటే మనమే కూర్చొని అమ్ముతున్నామా, మనమే కొనుక్కోవడానికి వచ్చినామా అనే విధంగా ఉందండి ఇక్కడ సంత. అక్కడ కటింగ్ చేస్తాండి చూడండి. అలాగే అదొక గొడుగు అండి, కర్రతో చేసినటువంటి గొడుగు అది. ఇక్కడ బుట్టలల్లుడు. ఇక్కడ లోహ కార్మికులు అంటే అవసర వాళ్ళు, నగలు చేసేవాళ్ళు, అలాగే కమ్మరి వాళ్ళు, మనకు గిన్నెలు కానీ ఇనుప సామాన్లు కానీ చేసేవాళ్ళు ఉంటారు. కమ్మరి కుమ్మరి వాళ్ళను లోహ కార్మికులు అని అంటారండి. మనకు అవసరాలు మాత్రం తెలుస్తుంది, ఎందుకంటే వాళ్ళు మనకు గోల్డ్ చేసేవాళ్ళు. వాళ్ళు ఇక్కడ ఇది బొమ్మలు, రాతితో బొమ్మలు చెక్కడం. వీళ్ళు మనకు బొమ్మలు చెక్కతో కానీ రాతితో కానీ వీళ్ళు తయారు చేస్తారండి. ఇది చాలా ఇప్పటికి కూడా మా విలేజ్లలో మాత్రం తెలుసు. ఇక్కడ రామడుగు మండలంలో మనకు కరీంనగర్ దగ్గర రామడుగు మండలంలో ఇలా రాతితో బొమ్మలు తయారు చేసేది ఉంది. ఇక్కడ ఒక పెద్ద మనిషి పోటు వేయడం అంటే ఎవరికి తెలుసు అంటే ఎవరికి తెలియదు. మనకు దంచుతారండి. ఇది పెద్ద రోకలి. ఈ రోకట్లో రోట్లో పోసి దంచుకునేది అన్నది రోలు, అది రోకలి. రోట్లో పోసి దంచి పోటు వేస్తున్నారండి. ఇది ఇక్కడ మనకు ఇది బొమ్మల తయారీ. ఇదేంటిది మనకు చెల్గల్ బొమ్మలటండి. ఇవి చేతి బొమ్మలు, కర్రతో తయారు చేస్తారు. చాలా అందంగా పెయింట్ అంటే ఇది పెయింట్, చేతితో పెయింట్ వేస్తారు, కర్రలు చేస్తారండి. ఇది ఎక్కువగా చేతి పెయింట్ ఇలానే ఉంది. బొమ్మలు చేసి వాటికి కలర్లు అద్దడము. ఇక్కడ అన్ని రకాల బొమ్మలను వీళ్ళు తయారు చేసి పెయింట్లు వేస్తారండి. చాలా బాగుంటాయి చెలగల బొమ్మలు. ఇప్పుడు కూడా తెచ్చి మనము చూడొచ్చు, తెచ్చుకుంటున్నారు ఇప్పుడు. అలాగే చాకలి వాళ్ళు అంటే ఎవరు, మంగలి వాళ్ళు అంటే ఎవరు అనేది ఇంట్లో అందరినీ చూపించారండి. ఇంటి ముందు మునుపు ఇలా అరుగులు అలుక్కొని ముగ్గులు వేసుకునేవారు. అది ఇసుర్రాయి అండి. ఆ ఇసుర్రాయి అంటే కూడా చాలామందికి తెలియదు. ఇక్కడ ఒక అమ్మ, ఒక తల్లి బిడ్డ కల జుట్టు తల దూస్తుందండి. ఇక్కడ ఇప్పుడు దూయించుకునే వాళ్ళు లేరు, దూసే వాళ్ళు లేరండి. దూయడానికి పిల్లలకు జుట్టు లేదు, తలలకు తీరిక లేదండి ఇప్పుడు ఉన్న జనరేషన్లో. వీళ్ళు మాత్రం ఇక్కడ వీళ్ళు ఏదో మందులు, చెట్ల మందులు తయారు చేస్తున్నారండి. చెట్ల మందులు కూడా మనకు చాలా వాడేవాళ్ళు కదా. వీళ్ళు ఇక్కడ చెట్ల మందులను తయారు చేస్తుండ్రు.
ఇది ఒక బుట్ట అండి, ఒక రకమైనటువంటి బుట్ట. ఇక్కడ అమ్మ వంట చేస్తుంది, కట్టెల పొయ్యి మీద కుండలలో వంట చేస్తుందండి. ఇది నేత. నేత అంటే వీళ్ళు దారం వడికి దారాన్ని తీస్తారండి. దారాన్ని వడికి తీసి మనకు మునుపు వస్త్రాలు తయారు చేయడానికి దారాన్ని వడికే తీసేదారండి. ఇది గుమ్మి. గుమ్మి అంటే ఎంతమందికి తెలుసు? చాలామందికి తెలియదు. పూర్వకాలంలో ఇంట్లో మనకు వడ్లు కానీ మక్కలు కానీ విత్తనాలు రాబోయే 2-3 నెలలకు దానిలో పోసి నిల్వ ఉంచుకునేవాళ్ళు. దీన్ని గుమ్మి అంటారు. దీన్ని మట్టితో కానీ పెండతో కానీ కప్పి ఉంచుకునేవారండి ఆ గుమ్మి అనేదాన్ని. ఇక్కడ ఒక అమ్మ పూజ చేస్తుంది. వీళ్ళు ఈ యొక్క రకమైనటువంటి డిజైన్లు పెయింట్స్ వేస్తున్నారు కళాకారులు. మొత్తానికైతే ఇక్కడ పల్లెటూరు వాతావరణం అంటే ఎలా ఉండేది తెలియజేయడానికి, ఇప్పటి జనరేషన్కి అది రూపుమాసిపోతుంది కనుక తెలియజేయడానికి కోసమే ఈ శిల్పకళా మందిరంలో ఇలా పెట్టారండి. కాకపోతే ఏంటంటే చూసి తల్లుల కన్నా పిల్లలకు చెప్తారనే విధంగా ఇది మాత్రం పెట్టారు. ఇక్కడ అన్ని రకాలటువంటి బొమ్మలు, పల్లెటూరు వాతావరణము, అలాగే సంక్రాంతి పండుగ మనం అన్నీ చూసినాం కదా, చాలా బాగున్నాయండి. మీరు వెళ్తే ఒకసారి మీరు కూడా చూసి రండి, చాలా బాగుంటుంది అక్కడ. ఇక్కడ మేము మామిడి చెట్టుకు మామిడికాయలు కూడా చాలా బాగున్నాయి చూసినాం, కానీ ఫోటో దీనిలో రాలేదండి. అదేవిధంగా ఇక్కడ మనకు అన్ని రకాలైనటువంటి బొమ్మలు కూడా ఉంటాయండి లోపల. ఇక్కడ వీళ్ళు సుత్తెతోటి కొడుతున్నారండి బొమ్మలు. ఇక్కడ ఒక అతను, ఇది ఎడ్ల బండి. ఎడ్ల బండి అంటే కూడా చాలామందికి తెలియకుండా పోతుంది. ఇది ఎడ్ల బండిలో ఒక అమ్మ పడుకుంది, ఒక తనేమో పారతో ఏమో చేస్తున్నాడు. ఆ పార అంటే కూడా తెలియని వాళ్ళు ఉన్నారు, పికాస్ అంటారు, పార అంటారు. ఒక పెద్ద ఆయన ఉన్నాడండి. ఇంకా నెక్స్ట్ ఇక్కడికి వస్తే మనకు ఇక్కడ మొత్తము ఒక ఇత్తడి పాత్రలు. ఇత్తడి పాత్రలు అంటే ఈ రోజులల్లో ఇత్తడి పాత్రలు వాడేవారు లేరు. కానీ పూర్వకాలంలో ప్రతిదీ వండుకునే గిన్నె, తినే ప్లేటు, తాగే గ్లాసు, వేడి నీళ్ళు కాగబెట్టుకునేది, వంట ఊడ్చి పెట్టుకునేది, అన్ని బిందెలు, గంగాళాలు, కొప్పెర్లు, ప్లేట్లు, గ్లాసులు, సూలలు, మామూలుగా మనం ఇప్పుడు వాడుకునే ప్లాస్టిక్ డబ్బాలు కాకుండా చిన్న చిన్న మనం సామాన్లు పోసుకోవడానికి డబ్బాలు, సోళ్ళు, చెంబులు, లాస్ట్కు పూర్వకాలంలో బయటకు పోవడానికి పట్టుకు.